అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం. ఈరోజు ముఖ్యంగా ఒక రెండు మాటలు మాట్లాడాలని ఇక్కడ విచ్చేశాము. అదేమంటే, మన పలమనేరులో మాజీ మంత్రివర్యులు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ముస్లింలకు ఏదన్నా ఆపద వస్తే ముందుగా అమర్నాథ్ రెడ్డి ఉంటాడు అంటున్నారు. ఇంకా అన్ని విషయాల్లో అమర్నాథ్ రెడ్డి గారు ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. అయ్యా, మీరు బీజేపీతో బహిరంగంగానే పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకొని ముస్లింల మీద ఎక్కడా లేని ప్రేమ ఇప్పుడు చూపిస్తున్నారు. పొత్తు పెట్టుకొని మోడీ చెప్పినట్టు మీరింటారా, మీరు చెప్పినట్టు మోడీ వింటారా? నాకైతే అర్థమే కాల. అదేదో కొత్తగా మప్పు చేసేదానికి ఏదో మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలని ఇక్కడ చేరాం. గతంలో 2014లో మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచారు. ఆ రోజుల్లో మీ స్నేహితుడు ఇప్పుడు మీ పక్కలోనే ఉన్నారు, మీ పక్కలోనే తిరుగుతున్నారు. ఆయన ముస్లింల మనోభావాలను ఎంత దెబ్బతీశారు అని చెప్పేసి కూడా మీకు తెలుసా? మీరే చూశారు. ఆపోజిట్గా మీరే కేసు కట్టించారు. ఆ టైము వైసీపీలో ఉన్నారు మీరు. ఉండి ఈరోజు అతను నా స్నేహితుడు, గొప్పవాడు, నా మిత్రుడు అని చెప్తున్నారు. మేము పవిత్రంగా భావించే రంజాన్ నెలలో ఈద్గాలో మేము ఉంటే మీరు పాంప్లెంట్లు కూడా పంచిన సంఘటన ఉన్నది అతని మీద. ఆ రోజు రాజకీయాలు మీరు చేసి గెలుచుకొని ఈరోజు మళ్ళీ నా స్నేహితుడు గొప్పవాడు పక్కలోనే పెట్టుకొని తిరుగుతున్నారే. ఆ రోజు మా మనోభావాలను ఒక తల రూపంలో తీసుకొని పోయి తగిలిచ్చినారు. అది ఎంత బాధ కలిగించింది ఒక్కొక్క ముస్లిం సోదరునికి కూడా అంత బాధ కలిగించింది. పలమనేరులో లేని సంఘటనలు ఆ రోజు లేపారు. అతనికి మీరే చేసి మీరే అంతా చేసి ఈరోజు అతను మంచోడు అనడము ఎంతవరకు న్యాయమన్నా? ముస్లింలను మీరు నేనున్నాను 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 అంటున్నారు. అది ఏ రూపంలో ఉన్నారో ఎట్లున్నారో అది కూడా మాకు చెప్పాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఒక వ్యక్తి ఈ పని చేశాడు, ఆ వ్యక్తిని మనము దూరం పెట్టాలా దగ్గర చేర్చుకోవాలా అనేది మీరే నిర్ణయించుకో ఉండాలి. ఈరోజు వచ్చిందే, ఈరోజు మిమ్మల్ని ఎట్లా నమ్మాలన్నా మేము ముస్లిం సోదరులందరూ ఎట్లా నమ్మాలన్నా? దయచేసి అబద్ధాలన్నీ కూడా పక్కలో పెట్టండి. 4% రిజర్వేషన్ను టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారే అది కోర్టులో ఉంది, అది కోర్టులోనే తేలాలి, మనమేం చేయలేము అంటున్నారు. అంటే మిమ్మల్ని మేము ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఎట్లా ఇచ్చారన్నా? ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారంటే ఒక వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన భిక్షన్నా. ఆయన పెట్టకపోయింటే ఈరోజు మేము ఎక్కడెక్కడో ఆఖరికి గ్లాసులు కడుక్కుంటూ హోటల్లో పనిచేసుకుంటూ ఉండేవాళ్ళమన్నా. ఈరోజు మా డాక్టర్ ఉన్నాడు, మా ఇంజనీర్ ఉన్నాడు, మాకు పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారంటే ఆయన పెట్టిన భిక్ష అన్నా. ఇవన్నీ కూడా ప్రజలకు, ప్రతి ఒక్క ముస్లింకు, ప్రతి ఒక్క ముస్లిం యువతి యువకులకు అందరికి కూడా తెలుసు. ఈ మీరు ఎంత చేసినా ఏమో మొప్పు పెట్టాలని చూస్తున్నారు, కానీ వాళ్ళ మనసులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద చాలా ప్రేమ ఉందన్నా. దయచేసి మీరు ఏదంటే అది చెప్పేయకండి అన్నా. ఈరోజు మీరు బీజేపీతో పొత్తు ఉండాది, బీజేపీతో మీరు మీటింగ్ పెట్టిస్తూ ఉన్నారు. ఆ మీటింగ్లో ఏం మాట్లాడుతున్నారో, ఎట్లా వాళ్ళకి మొబిలైజ్ చేస్తున్నారో ఆ వీడియోలు ఆ ఫోటోలు రాలేదన్న బయటికి. ఎందుకంటే ఒక వర్గం కట్ అవుతుంది. ఒక వర్గం అంటే అది మీకే తెలుసు. కొన్ని విషయాలు దయచేసి అన్న మీరు పెద్ద హోదాల్లో ఉండేవాళ్ళు మీరంతా ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నానన్నా.